పిల్లల విషయానికి వచ్చేసరికి తల్లిదండ్రులు చేసే పొరపాట్లు ఏంటంటే, బడికి వెళ్తారు గారండి, చాలా మంచోళ్ళండి పిల్లలు. అఫ్కోర్స్ నీ పిల్లలు మంచోళ్ళే కావచ్చు, నువ్వు చెడు ఏమీ నేర్పించవు. నువ్వు చిన్నప్పటి నుంచి భయం, బైబిలు, భక్తి, ప్రార్థన ఇవన్నీ నేర్పిస్తావు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నీ దగ్గర ఉండేది ఎంతకాలం ఉంటారు? సాయంత్రం ఐదు గంటలకు ఇంటి నుంచి బడి నుంచి వస్తారు అనుకుందాం, అవునా? ఐదు గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు? పోనీ రాత్రి ఎనిమిదా, పోనీ తొమ్మిది అనుకుందాం. అంటే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, నాలుగు గంటలు నీతో ఉంటున్నారు. మళ్ళీ ఉదయాన్నే మిగతా గంటలన్నీ పడుకుంటారు కదండి, ఎనిమిది గంటలు పది గంటలు పడుకుంటారు. ఉదయాన్నే లేస్తారు, బడికి వెళ్ళిపోతారు. బడిలో ఎన్ని గంటలు ఉంటున్నారు? ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలు, అంటే ఎంత? తొమ్మిది నుంచి మూడు ఆరు గంటలు. ఏమండి, ఎనిమిది గంటలు బడిలో ఉంటున్నారు. నీతో ఉన్నది నాలుగు గంటలు, బడిలో ఉన్నది ఎనిమిది గంటలు. మరి ఎక్కువ ఎక్కడ నేర్చుకుంటున్నారు అనుకుంటున్నా వాళ్ళు? ఏమండి, ఈసారి మీ మూడో తరగతికి నాలుగో తరగతికి వెళ్ళే పిల్లలందరినీ మీరు చెక్ చేయండి. మీ దగ్గర వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చేస్తారంతే, ఏమీ తెలియలేనట్టుగా అమాయకంగా నటిస్తుంటారు వాళ్ళు. వాళ్ళంతా మహాముదురులు అయిపోయారు ఎప్పుడో. ఎందుకంటే నీ పిల్లడు అమాయకంగానే వెళ్తాడు బడికి, వాడికి ఏం తెలీదు. కానీ అక్కడికి వచ్చిన వాళ్ళు చాలా ముదురులు ఉన్నారు. ఏంటి అదేంటనుకున్నారు? బడి అనగానే మొత్తం ఈ ఈ చెడిపోయిన సమాజంలోని కుళ్ళిపోయిన ఈ కుళ్ళిపోయిన పళ్ళన్నీ అక్కడికి వచ్చి కూరుకో కూర్చుంటాయి. కళాశాల అయినా బడైనా, నిజంగా చెప్తున్నానండి, ఏ బడైనా ఏ కళాశాల అయినా, ఇక విశ్వవిద్యాలయాన్ని చెప్పనవసరం లేదు. అక్కడ అప్పటికే మొత్తం అన్నీ ఏమంటే అన్నిటిలోనూ ఆరితేరిపోయి ఉంటారు. అప్పటికి కాలేజీలకు వచ్చినప్పుడు ఆరితేరిపోతున్నారులేండి, ఇంకా బడుల సంగతి ఏముంది. అక్కడికి వెళ్ళిన తర్వాత బడుల్లో వాళ్ళ మధ్య ఇంటరాక్షన్, వాళ్ళు మాట్లాడుకునే మాటలు, నీ పిల్లాడికి నీ పిల్లకి ఏం తెలియదు, అమాయకంగానే వెళ్ళింది. కానీ అక్కడ వచ్చిందే మరొకరిది, అదంతా ప్రపంచాన్ని చదివేసింది. ఎందుకంటే దానికి ఫ్రీడమ్, దాని ఇంట్లో తల్లిదండ్రులు మొబైల్ ఇచ్చేశారు, ఏమంటే దానికి స్వేచ్ఛ ఉంది. స్వేచ్ఛ ఉంది కాబట్టి అన్ని వాడు తెలుసుకున్నాడు, అన్నీ తెలుసుకుంది. ఏం చేస్తుంది వచ్చి ముచ్చటిస్తుంది. ఎవరితో? ఫ్రెండ్, స్నేహితురాలతో, స్నేహితుడితో ఇవే మాట్లాడుకుంటారు వాళ్ళు. మీరు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ సంభాషణలో మీరు ఉండరు కాబట్టి మీరు అనుకుంటారు పిల్లలు కదండి, హాలు ఏమిటారండి. ఏంటి చిన్నప్పటి నుంచి మనం ఎంత ముదిరిపోయిన వాళ్ళం అంటే, ఏ ఆట ఆడేవారు చిన్నప్పుడు? అందరికీ తెలిసిన ఆట అమ్మా నాన్న ఆటే ఆడేవారు. మీకు తెలుసా? చిన్నప్పటి నుంచి వీళ్ళు అమ్మా నాన్న ఆట ఆడడం ఏంటి అంటే, ఆడపిల్ల ఏమో అమ్మలాగా వేషం వేసుకోవడం, మగపిల్లడేమో నాన్నలా వేషం వేయటం. అంటే తప్పులేమో చేస్తారని కాదు అక్కడ, అక్కడేదో నాన్న రావటం, ఏ వండావా లేదని చెప్పటం, ఈవిడేమో దానికి ముసుగు ముసు నవ్వులతో సిగ్గుపడిపోయి ఆ వండుతున్నానండి అని చెప్పడం. ఏమండి వాళ్ళు కొన్ని గిన్నెలతోని, అమ్మ గిన్నెలు తీయ అంటే మీరు ఆడుకోవడానికి అన్ని గిన్నెలు కొనిస్తారు కదండి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, మేడ మీదకి వెళ్ళి బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారు? అమ్మా నాన్న ఆట ఆడుతున్నారు. అంటే మరి అమ్మా నాన్న ఏం చేస్తారు? మా నాన్న మా అమ్మకు ముద్దు పెడుతున్నాడండి, అయితే నేను కూడా నీకు ముద్దు పెట్టాలన్నమాట. ఏమండి అయిపోయిన తర్వాత వండుకున్న తర్వాత మరి ఇద్దరు పక్క పక్కనే కదా పడుకుంటారు, వీళ్ళు పక్క పక్కనే పడుకుంటారు. అది ఆటలో ఒక భాగం. అది ఇది తెలిసిన వాళ్ళు, అంటే అంతవరకే పిల్లలు చూసిన వాళ్ళు మాత్రమే అంతవరకు ఆడుతారు. ఇంకా ఎక్స్ట్రా అయిపోయి పిల్లలు ఉంటారండి. ఎందుకంటే మీరు అనుకుంటారు మీ పిల్లలు పడుకోనరండి, వాళ్ళు ఏం పడుకోరండి, పడుకున్నట్టుగా నటిస్తారు. కానీ మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తుంటారు, మా నాన్న ఏం చేస్తున్నాడు, మా అమ్మ ఏం చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల దగ్గర. చెప్తున్నాను పెద్దోళ్ళతో, పెళ్ళైన ప్రతి ఒక్కరితోనూ చెబుతున్నాను.
అన్నీ గమనిస్తున్నారు. ఒకవేళ మీరెంత రహస్యంగా ఉన్నా ఈరోజు టీవీలు, మీడియాలు ఇవన్నీ వచ్చేసి ఏం చేస్తున్నాయి? టోటల్గా ఫుల్గా ఓపెన్ చేసి క్లియర్గా చెప్పేస్తున్నాయి అన్నీ వాళ్ళకి. ఏంటి ఏమండి, ఇంక నేను చెప్పనవసరం లేదు, అన్నీ వాళ్ళకి తెలుసు. టీవీయే పెద్ద పాఠశాలకి, ఇంకా అందులో చూసి ఏం చేస్తారు? ఖచ్చితంగా ఆడుతారు ఆటలని. కాబట్టి ఇటువంటి భయంకరమైన విపత్కర పరిస్థితులు సమాజంలో ఉన్నప్పుడు ముందు ఎవరిని గద్దించాలి? ఆ? పిల్లల్ని గద్దించాలి. అలా వాళ్ళు చెడిపోవడానికి కారణం ఎవరు? అక్కడికి వచ్చినవన్నీ కుళ్ళిపోయిన మామిడికాయలు. నీ మంచి మామిడిపండుని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టావు? ఏమండి, కుళ్ళిపోయిన మామిడిపళ్ళ మధ్యన ఈ మంచి మామిడిపండు పెడితే ఏమవుతుంది చెప్పండి? అది కూడా కుళ్ళిపోద్ది. అలా జరుగుతుంది ఈరోజు సమాజంలో. ఎందుకంటే నువ్వు సంస్కారవంతంగానే ఉన్నావు, నువ్వు దేవుని భయభక్తుల్లోనే ఉన్నావు, కానీ బడికి వస్తున్న వాళ్ళు ఎవడిలోనూ దేవుడు భయం లేదు, దేవుని జాగ్రత్త లేదు, తల్లిదండ్రులకు పిల్లల దగ్గర నడుచుకునే విధానము లేదు. నిజమండి. ఈరోజు మరి పాశ్చాత్య సంస్కృతి ఎంత నీచంగా దిగజారిపోయిందంటే, అయ్యో పిల్లడున్నాడు కదా, ఇక్కడ మనం ఎంత లిమిట్గా ఉండాలి, మనం ఎంతగా మాట్లాడుకోవాలి, ఏమండి ఇవి ఉండదండి. ప్రతి దానికి ఓవర్ వాళ్ళంతా కూడా. చిన్నప్పటి నుంచి పిల్లలన్నీ తల్లిదండ్రులు చూస్తుంటారు, వాళ్ళు చేస్తున్న ప్రతి నీచమైన కార్యక్రమాన్ని వీళ్ళు కళ్ళతో చూస్తుంటారు. ఏమండి, అప్పుడు వాళ్ళు తప్పు చేయడానికి అవకాశం లేకపోవచ్చు, కానీ అది చిన్ననాటి నుంచి వాళ్ళ మెదడులో పడి వాళ్ళ ఎదుగుదలలో ఖచ్చితంగా అది ప్రారంభంలోనే దోహదం చేత. లేదంటే ఏడో తరగతోడికి రేప్ చేయాలని ఎందుకు అనిపిస్తుంది అండి వాడికి? ఆలోచించండి దేవుని పిల్లలారా. అలాంటప్పుడు గద్దింపు, భయం, సంస్కరించటం, వాళ్ళు దేవుని యొక్క భయభక్తుల్లో ఉంచటం, ఇటువంటివన్నీ చెయ్యాలి. అది ఎవరి బాధ్యత? తల్లిదండ్రుల బాధ్యత. కొంతమంది తల్లిదండ్రులే పట్టించుకోరండి ఇలాంటివన్నీ. అసలు పిల్లల కోసం వాళ్ళకి ధ్యాస ఉండదండి. కొంతమంది తల్లిదండ్రులు ఎంత పిచ్చోళ్ళు అంటే వాళ్ళకి ఎప్పుడు డబ్బు, వాళ్ళకి ఎప్పుడు సంపాదన, వాళ్ళకి ఎప్పుడు వ్యాపారాలు, దానికోసం పిల్లలు కూడా పట్టించుకోరండి. వాళ్ళు వదిలేస్తారు పిల్లల్ని. నాకు తెలుసు చాలామంది పిల్లలు నేను అలా చూశానండి, నిజం. తల్లి తండ్రి వచ్చి వాళ్ళు బడి నుంచి వస్తారు కదండి, వాళ్ళు ఏమన్నారు తెలుసా? అరే నాన్న పిల్లలు మీరు ఆడుకుంటారా అని చెప్పి అందరు పిల్లలందరూ బయటికి పంపించేవారండి. వాళ్ళకి ఐదుగురు ఆరుగురు పిల్లలు, అందులో ఒక ఆడపిల్ల, మిగతా వాళ్ళు మగపిల్లలు ఉండేవాళ్ళు. ఏమండి అలా బయటికి పంపించేసి పంపేయడం ఏంటి? ఆడు వెళ్ళిపోతే ఆ వీధుల్లో ఎవరితో ఆడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు? మీరు నమ్మరండి, చిన్న వయసులో ఉన్న వాళ్ళకి అన్ని వ్యసనాలు వచ్చేసేయండి. మందు తాగుతున్నారు, సిగరెట్లు కాలుస్తున్నారు. ఎందుకు వచ్చేసింది అదంతా? ఎందుకు జరుగుతున్నాయో తెలిసి ఇవన్నీ తల్లిదండ్రులు సరైన విధానంలో పట్టించుకోపోబట్టి. మరి అలాంటప్పుడు తల్లిదండ్రులు గద్దించాలా వద్దా? గద్దించాలి కదా. అది పిల్లలే గద్దిస్తే ఎందుకు తప్పు అవుద్ది? పిల్లలే భయభక్తులతో ఉండి భక్తిని నేర్చుకొని, చూడు నాన్న ఇలా నువ్వు చేయటం కరెక్ట్ కాదు, చూడమ్మా నువ్వు ఇలా చేయటం, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళని గద్దించొచ్చు. ఇది బైబిల్ ఇచ్చిన అధికారం, మర్చిపోకండి.